జనసమ్మోహనుడు రామ్మోహన్ నాయుడు అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చి శ్రీకాకుళం జిల్లాలో వరుసగా మూడుసార్లు ఎంపీగా ఎన్నికైన వ్యక్తి కింజరాపు రామ్మోహన్ నాయుడు. తండ్రి మరణంతో అనుకోకుండా రాజకీయ ప్రవేశం చేసి రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో తొలిసారిగా విజయం సాధించిన రామ్మోహన్ నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభంజనాన్ని ఎదుర్కొని కూడా రెండోసారి ఎంపీగా ఎన్నికయ్యారు. ఈసారి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి తరఫున ఎంపీగా పోటీ చేసి మూడోసారి కూడా ఎన్నికై హ్యాట్రిక్ సాధించిన రికార్డు సొంతం చేసుకున్నారు. అయితే శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గ చరిత్రలో మూడు లక్షల పైగా ఓట్ల మెజార్టీతో విజయం సాధించి సరికొత్త రికార్డును ఈయన నమోదు చేసుకున్నారని చెప్పాలి.